1,20,000 రూపాయలు.
కర్ణాటి రామాంజనేయ రెడ్డి గారి పాట 1,20,000 రూపాయలు. ఈయన 2022వ సంవత్సరంలో 1,06,000 రూపాయలకు లడ్డును కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈ సంవత్సరం కూడా వేలం పాటకు విచ్చేసినందుకు ధన్యవాదాలు.
తమటం వెంకట సుబ్బారెడ్డి గారి పాట 1,25,000 రూపాయలు.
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 లడ్డు కూడా నియమ నిబంధనలు సేమ్ వర్తిస్తాయండి. ఒకటోసారి ఒకటోసారి ఒకటోసారి, రెండోసారి రెండోసారి రెండోసారి, మూడోసారి, ఇంకా మూడు సార్లు చెప్పబడదు, ఒకసారి.
తమటం వెంకట సుబ్బారెడ్డి గారి పాట 1,25,000 రూపాయలు.
తమటం వెంకట సుబ్బారెడ్డి గారి పాట 1,25,000 రూపాయలు.
తమటం వెంకట సుబ్బారెడ్డి గారి పాట 1,25,000 రూపాయలు.
తమటం వెంకట సుబ్బారెడ్డి గారి.